అని కాదు.
ఒకసారి పవన్ కళ్యాణ్ గారు దీని మీద మాట్లాడిందో ఒకసారి క్లారిటీ ఇద్దాం.
ప్రధానమంత్రి గారు అడుగుతుంది కూడా, నేను మొన్న మాట్లాడుతూ ఉంటే ఆయన సభలో కూడా చెప్పారు, 2029 ఎన్నికల గురించి నేను ఆలోచించట్లేదు, 2027 గురించి నేను 2047 గురించి ఆలోచిస్తున్నాను. ఇంకో తరం కోసం ఆలోచిస్తున్నారు. ఆ తరం కోసం ఇప్పుడు ఈ రోజున పుట్టిన బిడ్డలు, 5 ఏళ్ల వయసున్న బిడ్డలు, పుట్టబోయే బిడ్డలు, వాళ్ళ 25 ఏళ్ళు వచ్చేటప్పటికి దేశం సంసిద్ధంగా ఉండాలి, ఉద్యోగాలు రెడీగా ఉండాలి, చదువులకి స్కూళ్ళు రెడీగా ఉండాలి, అసలు వాతావరణం బాగుండాలి, కలుషితం లేని వాతావరణం ఉండాలి. మోదీ గారు ఇలా ఆలోచిస్తున్నారు. ఆయన ఆలోచనకి ధీటుగా మన వంతు మనం కృషి చేసేలాగా యువ నాయకత్వం చాలా అవసరం. ఒక ఎంపీగా భవిష్యత్తులో కూడా నేను ఒకటే చెప్తాను, ఒకవేళ మోదీ గారు అడిగితే, అమిత్ షా గారు అడిగితే, నేను ఎంపీకి వెళ్ళాలంటే మా ఉదయం అడిగి స్వాప్ చేసుకుంటాను.
అది ఓకే. ఇది లాస్ట్ పాయింట్ కూడా కీలకమే. మోదీ గారు అడిగిన అంశం దానికన్నా ముందు ఆయన చెప్పింది 2029 గురించి ఆలోచించట్లేదు మోడీ, 2047 అంటే చాలా వ్యూహం, అంటే దాదాపు 25 ఏళ్ళ దగ్గర దగ్గర 20 ఏళ్ళు పైన అనుకుంటా. అంటే దీనికి అలా అర్థమైందేమో మేబీ. మిగిలినంతా మీరు అన్నట్టే కరెక్ట్గానే చెప్పారు.
లేదు, ఆయన చెప్పింది కూడా అదే.
అదే అదే అది చెప్పారు.
అయితే పాయింట్ ఏంటంటే అక్కడ అసలైనటువంటి అంశం కూడా ఇప్పుడు ఆయన చెప్పింది కరెక్ట్ మోడీ గారు.
టార్గెట్ ఏంటని. అవును అవును.
ఈయన